Good morning. కాలుష్య పరిశ్రమలపై కొరడా. రాష్ట్రంలోని కార్ఖానాల్లో పీసీబీ తనిఖీలు. పర్యావరణ కాలుష్యానికి కారణమవుతున్న పరిశ్రమలపై తెలంగాణ కాలుష్య నియంత్రణ బోర్డు Tgpcb అధికారులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. నిబంధనలు పాటించని పరిశ్రమలు మూసివేయడంతో పాటు పద్ధతి మార్చుకోవాలని పలు కార్ఖానాలకు నోటీసులు జారీ చేస్తున్నారు. కొత్త పరిశ్రమలు అనుమతి ఇవ్వడంతో పాటు ఇప్పటికే ఉన్న పరిశ్రమలు చట్టాలు, నిబంధనలు పాటిస్తున్నాయా లేదా అనే అంశాలపై పాటు కాలుష్య నియంత్రణ పీసీబీ ప్రత్యేక దృష్టి సారించింది. గత ఏడాది జనవరి నుంచి ఈ అక్టోబర్ వరకు 2620 పరిశ్రమల స్థాపనకు పీసీబీ అనుమతులు జారీ చేసింది. కాగా రాష్ట్రంలో నీటి కాలుష్య కారక పరిశ్రమలు 2183, వాయు కాలుష్య కారక పరిశ్రమలు 3164 ఉన్నట్లు పీసీబీ గుర్తించింది. వీటి అధికారులు క్రమం తప్పకుండా పర్యవేక్షిస్తున్నారు. కాగా నిబంధనలు పాటించని కాలుష్య కారక పరిశ్రమలను పీసీబీ మూసివేయవలసి వస్తుంది. గత ఏడాది జనవరి నుంచి ఈ అక్టోబర్ వరకు రాష్ట్రంలో 305 కంపెనీలు మూసివేయాలని, ఉత్పత్తులు నిలిపివేయాలని పీసీబీ ఉత్తర్వులు జారీ చేసింది. 2000 సంవత్సరం 2009 పరిశ్రమలు సంబంధించిన కాలుష్య కారకాల గురించి అధికారులు నోటీసులు జారీ చేశారు. పీసీబీ నిబంధనలు పాటించాలని నిర్ధారించుకున్న తర్వాత 697 పరిశ్రమలు మూసివేసినట్లు ఉత్తర్వులు జారీ చేసింది. అయినప్పటికీ పీసీబీ అధికారులు ఒక ప్రకటనలు తెలిపారు. ప్రియమైన మిత్రులారా, ఎన్జిఓ మిత్రులారా, కాలుష్య కారకాలు విదరిమ్మేటువంటి పరిశ్రమల మీద మీరు అధ్యయనం చేయండి. అదేవిధంగా ప్రజలకు ఆరోగ్యానికి నాశనం చేసేటువంటి పరిశ్రమలు, రైతులకు పత్తి, కూరగాయలకు ఇబ్బంది కలిగించేటువంటి పొగ, దుమ్ము, ధూళి వచ్చే పరిశ్రమల మీద కొరడా పాటిస్తూ స్వచ్ఛందంగా మిత్రులారా, ఎన్జిఓ మిత్రులారా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మిత్రులారా, రాష్ట్రానికి సేవ చేసేటువంటి మిత్రులారా, మీరు మీ యొక్క సొంత ఊర్లో, సొంత గ్రామంలో, అదేవిధంగా మీ జిల్లాలో ఏమైతే కాలుష్య కారక కంపెనీలు ఉన్నాయో తనిఖీలు చేయండి. అదేవిధంగా అక్కడ పొల్యూషన్ ఏ విధంగా వస్తుంది డిస్ప్లే బోర్డు పెట్టించండి, ప్రభుత్వానికి విన్నవించండి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు విన్నవించండి అని why Chennakeswara Reddy, ఒక సామాజిక కార్యకర్త. ప్రజాపాలన ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. దానిలో భాగంగా మిత్రులందరూ స్వచ్ఛందంగా పనిచేయండి. గ్రామాలు, రాష్ట్రాలు, మండలాలు, జిల్లాలు, ఈ యొక్క మూసీ నది, తర్వాత చెరువులు, అదేవిధంగా కొన్ని డంపింగ్ యార్డులు దీని మీద అధ్యయనం చేసి రిపోర్ట్ తయారు చేసి పీసీబీకి పంపండి. ఏదైతే గతంలో కాలుష్య కార్యక్రమ ఏదైతే పీసీబీ కంట్రోల్ చేసేటువంటి దాన్ని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు తప్పనిసరిగా తనిఖీలు రాత్రి పగులు చేస్తున్నారు. అదేవిధంగా చౌటుప్పల్, జీడిమిట్ల, సంగారెడ్డి ఈ యొక్క సిటీలో ఉన్నటువంటి పరిశ్రమల్లో ఏదైతే ఫార్మాలు ఉన్నాయో వాళ్ళు ఎఫ్లెంట్ను భూమిలోకి వదలడం లేదా భూమి మీద వదలడం, అదేవిధంగా మూసిలో వదలడం జరుగుతుంది. దాన్ని పూర్తిగా అధ్యయనం చేసి మిత్రులారా మీరందరూ కూడా దీంట్లో సహకరించి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ రైతుల యొక్క పంట నష్టాన్ని జరగకుండా, ఈ యొక్క నష్టం జరగకుండా, అదేవిధంగా అది తిన్నటువంటి ప్రజలకు జబ్బులు రాకుండా చూడవలసిన బాధ్యత మీ మీద ఉందని గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను వాళ్ళ గుర్తుపెట్టుకుంటూ, అదేవిధంగా దీంట్లో అధ్యయనం చేయడానికి ఇంకొకటి నిన్న జరిగినటువంటిది ఎన్జిఓ మిత్రులకు నేను ఇంకొకటి ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటిది తెలంగాణలో ఏదైతే డ్రగ్స్ ఉండకుండా పటిష్టమైన బిల్డింగ్ను నిన్న ఏర్పాటు చేశారు ఈ యొక్క మెట్టు ప్రాంతంలో. కాబట్టి ప్రియ మిత్రులారా, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రేవంత్ రెడ్డి గారి ఆలోచన ప్రకారం సిటీలో డ్రగ్స్ అనేది ఉండకూడదు, గంజాయి మాఫియాలు ఇవి ఉండకుండా ఎవరున్నా కూడా చెప్పి వాళ్ళ మీద బాధ్యతాయుత పౌరులుగా ఉండమని చెప్పి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు చెప్పడం జరిగింది. కావున ప్రియ మిత్రులారా, మీరు చేసేటువంటి సేవలు అద్భుతం. ఎందుకంటే ఫార్మా సిటీలో కానీ ఇక్కడ దివీస్లో కానీ చాలామంది చాలా రకాలైనటువంటి ఉద్యమాలు చేస్తున్నారు ఎన్జిఓ మిత్రులు. వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఏ స్వార్థము ఏ దానికి ఆశించకుండా చేసేటువంటి వాళ్ళందరికీ కూడా నా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఉన్నాయి. అదేవిధంగా మైన్స్లో ఏదైతే కేసీఆర్ గారు కొన్ని మైన్లకు నష్టపరిహారం ఇవ్వకపోతే ఈ ప్రభుత్వం ఇస్తుందని ఇంకా కొంతమందికి ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా చెప్తున్నాం. దాని మీద ఫైట్ చేయమని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, అదేవిధంగా ప్రభుత్వానికి, సిఎస్ గారికి, అదేవిధంగా సీఎం గారికి, దానికి సంబంధించిన వాళ్ళందరికీ కూడా మనము అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఇటీవల మనము నేను ఒక కలెక్టర్ ఆఫీసును సందర్శించడం జరిగింది సోమవారం. దాంట్లో భాగంగా బీద ప్రజలు గతంలో కొంతమంది చిన్న గుడిసెలు వేసుకున్నటువంటి వాళ్ళు కేసీఆర్ రాకముందు నుంచి ఉన్నటువంటి వాళ్ళకు లిస్టులో రాశారు. తర్వాత అప్పటి ప్రభుత్వము ఆ గుడిసెలను కూల్చేసింది. వాళ్ళ లిస్టు తయారైంది. వాళ్ళందరూ కూడా కేసీఆర్ గారు చిన్న ఇల్లు కాకుండా డబుల్ బెడ్రూమ్ ఇస్తాను, కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. దాని మీద కూడా పీడీ గారిని అడగడం జరిగింది. ఆయన త్వరలో అన్నీ కూడా జరిగేటువంటి విషయాల గురించి చర్చించి, అదేవిధంగా ఒకే ఇంట్లో నలుగురికి ఇవ్వడం అనేది నిబంధనల విరుద్ధమని, తండ్రికి ఇచ్చి కొడుకు వస్తాడు, కొడుకు కోడలు పెళ్ళి కాని వాళ్ళు కూడా అర్జీలు పెట్టుకున్నారు, బినామీలు కూడా ఉన్నారు అనేటువంటిది దాంట్లో ఖచ్చితంగా నెరవేర్చవలసినటువంటి పీడీ గారు ముఖ్యంగా రిజర్వేషన్ పాటించాలి, పారదర్శకంగా పాటించాలి. ఏదైతే బిలో పావర్టీ లైన్కు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి బీదవారికే ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని, అదేవిధంగా ఇప్పుడు ఇచ్చేటువంటి ప్రభుత్వము దాన్ని కూడా పారదర్శకంగా సభలు సమావేశాలు పెట్టి సమాజంలో పనిచేసే వాళ్ళు, అదేవిధంగా ఆ ఏరియాలో అంతా కూడా బీదల వాళ్ళు, ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళు, చిన్న చిన్న సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకునే వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని కోరుతున్నాము. కొంతమందికి బినామీ పేర్ల మీద తీసుకొని దౌర్జన్యాలు, రౌడీజాలు చేసేటువంటి వాళ్ళకు, పార్టీ అండదండలు తీసుకొని చేసేటువంటి వాళ్ళకు వాళ్ళందరికీ క్యాన్సిల్ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో అలాట్ చేసి అసాంఘిక కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళు లేదా రౌడీజం చేసి వేరే వాళ్ళది గుంజుకున్న వాళ్ళకు, సొంత ఇల్లుండి డబ్బులు ఇల్లు తీసుకున్న వాళ్ళందరినీ కూడా క్యాన్సిల్ చేయాలని పీడీ గారికి మేము విజ్ఞప్తి చేస్తూ, రంగారెడ్డి జిల్లాలో ప్రతి డబుల్ బెడ్రూమ్ను ఇప్పటి వరకు ఎవరు అలాట్ చేశారు, ఇప్పుడు రాబోయేటేంటి, బీద ప్రజలను గుర్తించాలని సాంఘిక బాధ్యతగా సర్వే చేయమని చెప్పేసి ఎన్జిఓ మిత్రులను కోరుకుంటున్నాం. అదేవిధంగా వాళ్లకు న్యాయం జరిగేటట్లు చూడాలి, వాళ్ళకు సహకరించాలి ప్రెస్ వాళ్ళు, విలేకరులు అని చెప్పుకుంటూ విజ్ఞప్తి చేస్తూ ఈ వీడియో చేయడం జరిగింది. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్త. Thank you very much.